కడపలో జరిగే మహానాడు దిగ్విజయంగా జరిగింది గత 2 రోజులు. ఈరోజు సాయంత్రం బహిరంగ సభ జరగబోతా ఉంది. సుమారు 5 లక్షల జనాభా వస్తారని చెప్పి అంచనా వేస్తా ఉన్నాము. ప్రొద్దుటూరు నుంచి కూడా భారీగా భారీగా తరలిపోతా ఉన్నాం జనాలు, పార్టీ కార్యకర్తలు, జనము అందరం కూడా. ఎందుకంటే చంద్రబాబు నాయుడు గారి ఈ సంవత్సరం పరిపాలన అభివృద్ధి పదంలో జరుగుతా ఉందని ప్రజలు నమ్ముతా ఉన్నారు. వారికి మద్దతు తెలియజేయాలనే ఉద్దేశంతో ఈ కార్యకర్తలు, ప్రజలు ఈ సభకు తరలి వెళ్తా ఉన్నారు. అంతేకాకుండా నిన్నటి రోజు ఎంతో దీర్ఘకాలంగా మనం ఎదురు చూస్తున్నట్టు steel plant 10 రోజుల్లో, 15 రోజుల్లో, ఈ నెలలో మనము రేపు నెలలో పనులు ప్రారంభిస్తామని చెప్పి ప్రకటన చేసినారు. ఇది కడప జిల్లా ప్రజలందరూ కూడా హర్షించదగిన విషయం. ఎందుకంటే గత చాలామంది ముఖ్యమంత్రులు చాలాసార్లు పునాది రాళ్ళు వేసినారు, కానీ అది పనులు ఇప్పుడు పునాదులు సమాధి ప్రారంభోత్సవాలు కోరుకోవడం లే, పనులు ప్రారంభం కోరుకుంటున్నారు జనాలు. కాబట్టి అతి త్వరలో పనులు ప్రారంభమవుతాయని తెలియడం చాలా హర్షణీయం.